నా ఏపీ నెక్స్ట్ సీఎం.
నాకు తెలిసి ఏపీ నెక్స్ట్ సీఎం అయితే tdp janasena రెండు కలిపి పోటీ చేస్తున్నాయి కదన్న, వాళ్ళు వస్తేనే బాగుంటుంది నేను అనుకుంటున్నాను అన్న.
Okay, and chandrababu గారి పైన మీకు నమ్మకం ఏంటి, ఎందుకు?
నమ్మకం అంటే ఆయన నేను ఇప్పుడు ప్రజెంట్ బీటెక్ చేశాను అన్న, నేను ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నా. యాక్చువల్గా మా ఏపీలో అయితే ఏమీ లేవన్న. మనకు తెలుసు హైదరాబాద్ ఒకప్పుడు chandrababu naidu గారే ఐటీని కొద్దిగా డెవలప్ చేశారు, స్టార్ట్అప్ అనేది ఆయన ఇచ్చారు. యాక్చువల్గా కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కలిపి IT develop చేసిన సరే మనకి యాక్చువల్గా తెలంగాణ IT అనగానే మనకి గుర్తుకొచ్చే పేరు అయితే chandrababu naidu గారు అన్న. ఒకవేళ ఆయన కనుక మళ్ళీ వస్తే మళ్ళీ మాకున్న క్యాపిటల్ ఏదైతే అమరావతి అని డిసైడ్ చేశారో కేంద్ర ప్రభుత్వం, దాంట్లో కూడా అలాగే ఐటీలు డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం అన్న. దాని మూలాన నేనైతే ఏపీకి chandrababu naidu గారు pawan kalyan ఇద్దరు కలిపి రావడం బెటర్ నేను అనుకుంటున్నాను అన్న.
ఓకే, అండ్ nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
అన్న is the leader, అతను ఒక నిబ్బు కిడ్ అన్న. అంటే అతను ఫ్యామిలీలో పాలిటిక్స్ ఉన్నాయి కాబట్టి అతను పాలిటిక్స్లోకి వచ్చాడు. యాక్చువల్గా is not suitable for politics అన్న. Is a good business mind set. అంటే మనకు ఇప్పుడు వన్స్ janasena కానీ tdp కానీ రెండు కలిపి పొత్తు అయ్యి మనకు సీట్ వస్తే కనుక రెండింటి కలిపి పాలన వస్తే is the I T minister I think. ఎందుకంటే ఇతనికి బిజినెస్ మీద మంచి మైండ్ సెట్ ఉందన్న. ఇతను బిజినెస్ చేయగలడు కానీ మన జనాల్ని ఆకర్ష ఆకర్షించుకోవడం తెలియదు ఈయనకి.
ఓకే, నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది మీకు?
Is the she also very good అన్న. అది చెప్పాలంటే nara lokesh బ్యాకప్ ఇచ్చేది ఈమె. ఆమె వల్ల అతను అంత స్ట్రాంగ్ గా పాలసీ నిలబడ్డాడు అనేది నేను నమ్ముతాను అన్న. ఎందుకంటే is a very strong leader అన్న. She a
Okay, and Kodali Nani Roja పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి నాని అంటే అన్న ఏం చెప్తామన్నా, అతను ఒక పొలిటికల్ లీడర్ అన్న. చెప్పాలంటే ఇంకా వాళ్ళది యాక్షన్ బ్యాక్గ్రౌండ్ అన్న, ఫ్యాక్షనిస్టులు అని అనుకుంటారు కానీ అందరూ అతను ఫ్యాక్షనిస్టే కాకపోతే జనాలకు అలా కనపడ్డు.
Okay, and Roja,
రోజా అంటే ఏ చెట్టు కింద అయితే పెరిగిందో ఆ చెట్టు నరక నరకాలనుకుంటుంది ఆమె. అసలు యాక్చువల్గా ఆమె ఫస్ట్ tdp లో సీట్ ఇచ్చారు, ఆమె రూట్స్ మర్చిపోయింది అన్న అంతే.
I T minister Gudivada Amarnath.
కోడిగుడ్లు బతుకుతాం కొంచెం మారేదో IT minister అన్న మధ్య లేకపోతే అలా మినిమం ఎగ్జాంపుల్ కూడా తీసుకునేసరికి తీసుకోవాలి కదన్న. మొన్న రీసెంట్ గానే కదన్న మీరు చూసే ఉంటారు, ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన కోడిగుడ్డు పొదుగుతుందని. కోడిగుడ్డు పొదగడానికి కోడింగ్కి సంబంధం ఏముందని అసలు.
Okay
ఇప్పుడు నీకు ఫైనాన్షియల్ మినిస్టర్కి అట్లకి telugu కావాలన్నా, ఒక IT minister అవ్వాలంటే నీకు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. నువ్వు ఎడ్యుకేషన్ తెస్తేనే దాన్ని నువ్వు హ్యాండిల్ చేయగలవు అన్న.
okay and Chandra Jagan మళ్ళీ సీఎం అవుతే?
ఏముందన్న, మా మా ఊర్లో మాకు బిల్డింగ్ ఉందన్న, అది అమ్మేసిన ఇంకా తెలంగాణలో ఎక్కడికి వచ్చి సెటిల్ అవ్వాలన్న, ఇంకంతే, దానికన్నా వేరే ఆప్షన్ లేదన్న.
jagan chandrababu ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
బెస్ట్ సీఎం అంటే నేను ఆబ్వియస్లీ chandrababu నాయుడుకి వెళ్తానన్న.
ఓకే, మీ ఓటు ఎవరికి?
మా ఊడైతే ఖచ్చితంగా janasena కి వెళ్తానన్న నేనైతే.
Thank you bro.